రేపే మనకి అట్ల తద్దండి, పైగా గురువారంతో పాటు కలిసి వచ్చిందనమాట. ఇంట్లో ఆడవారు తెలుసో తెలియకో పొరపాటున ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతుంది. ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందనమాట. అట్ల తద్ది రోజు ప్రత్యేకించి కూడా కొన్ని నియమాలను ఆచరించవలసి ఉంటుంది. అంతేకాకుండా మన పండితులు చెప్పిన ప్రకారం ఏ కూర వండాలి, ఏ కూర వండకూడదు అనేది కూడా ఇంట్లో ప్రతి ఒక్క మహిళ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అంతేకాకుండా ముఖ్యంగా ఏ నియమాలు పాటించాలి అనేది కూడా తెలుసుకోవాలన్నమాట. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తే కనుక అట్ల తద్ది రోజు మీరు వ్రతం చేసుకున్నా చేసుకోకపోయినా ఈ చిన్న నియమాలు పాటిస్తే మీకు జన్మ జన్మల అదృష్టం పట్టడంతో పాటు గౌరీదేవి యొక్క అనుగ్రహం కూడా మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద పడుతుంది. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నవారు ఏం చేయాలి, పెళ్ళైన స్త్రీలు ఏం చేయాలి, పెళ్లి కాని కన్య పిల్లలు ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీకు ప్రతీది తెలియాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దు. చివరి వరకు చూస్తే మీకు పూర్తి వివరాలు అనేవి ఈ ఒక్క వీడియోలోనే తెలిసిపోతాయి అన్నమాట. ఈ నెల అక్టోబర్ తొమ్మిదవ తేదీన మనకి గురువారం నాడుతో అట్ల తద్ది పండుగ అనేది వచ్చింది. మీ యొక్క భర్త ఆయుష్ పెరగాలి అని, భర్త సంపద రెట్టింపు కావాలి అని ప్రతి ఇల్లాలు మనసారా కోరుకునే అతి పవిత్రమైన పండుగ ఈ అట్ల తద్ది పండుగ. అవును కదండి. పెళ్ళైన స్త్రీలు తమ భర్త ఆయుష్ కోసం, అలాగే పెళ్లి కాని ఆడపిల్లలు అందరూ కూడా మంచి భర్త రావాలి మాకు అని చెప్పి ఈ అట్ల తద్ది పండుగ రోజు గౌరీదేవిని పూజిస్తారు. గౌరీదేవి కటాక్షం లభించి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని ఉండాలి అంటే అట్ల తద్ది రోజున ఏ నియమాలు పాటించాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. గౌరీదేవిని ఎలా పూజించాలి అని కూడా తెలుసుకోవాలి. గోరుంటాకు ఎప్పుడు పెట్టుకోవాలి, అట్లను వాయనంగా ఎలా సమర్పించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి నేను మీకు పూర్తిగా ఈ ఒక్క వీడియోలో చెప్తాను. ముందుగా వీడియోకి లైక్ కొట్టండి, హైప్ ఇవ్వండి. చూసే ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మనకి ఈ యొక్క అక్టోబర్ తొమ్మిదవ తారీఖు అట్ల తద్ది వచ్చింది కాబట్టి పెళ్లి కాని ఆడపిల్ల నుంచి పెళ్ళైన ఆడవాళ్ళ వరకు కూడా అట్ల తద్ది పండుగను జరుపుకొని తీరాలి. ఎవరైతే ఈ అట్ల తద్ది నోమిని నోచుకుంటారో అలాంటి వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పెళ్లి కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త లభిస్తాడు. అలాగే పెళ్ళైన ఆడపిల్లలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి అనేది కలుగుతుంది. స్వయంగా ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పిన నోము ఈ అట్ల తద్ది నోము. ఈ అట్ల తద్ది పండుగ రోజు ప్రతి ఒక్కరూ కూడా గౌరీదేవిని పూజించుకోవాలి. గౌరీదేవి అంటే పార్వతీదేవేనండి. పార్వతీదేవిని పూజించాలి. అట్ల తద్ది నోమిని నోచుకునేవారు ఒకరోజు ముందుగానే మీ రెండు చేతులకు అలాగే కాళ్ళకి కూడా నిండుగా గోరుంటాకును పెట్టుకోవాలి. అక్టోబర్ తొమ్మిది తేదీ గురువారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. దాని ద్వారా దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. స్నానం చేయలేని వారు, అభ్యంగన స్నానం చేయలేని వారు తల స్నానం చేయండి.
ఇక ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు చక్కగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు సులభంగా కలుగుతుంది. అట్లతద్ది పండుగ రోజు ఆడపిల్లలు ఉదయాన్నే భోజనం చేసేసి రోజంతా కూడా ఉపవాసం ఉండాలన్నమాట. అట్లతద్ది రోజున చేసే ఉపవాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఉదయం పూట ఆహారం తినేసేసి ఇక సాయంత్రం వరకు కూడా ఏమి తినకుండా ఉపవాసం ఉండాలి. సాయంత్రం గౌరీదేవిని పూజించి చంద్రుణ్ణి చూసి ఉపవాసం విరమించి ఆహారాన్ని తినాలన్నమాట. కాబట్టి ఈ గురువారం రోజున పూజ చేసే ఆడపిల్లలందరూ తెల్లవారుజామున అన్నం వండుకొని పొట్లకాయ కూర, గోంగూర పచ్చడి, అలాగే ముద్దపప్పుతోటి భోజనం చేయాలి. అలాగే పెరుగన్నం కూడా ఖచ్చితంగా తినాలి. ఉదయం ఎనిమిది గంటల్లోపు అన్నం తినేసేయాలండి, గుర్తుంచుకోండి. మళ్ళీ అంటే తినాలి కదా అని చెప్పి పదింటి దాకా పదకొండింటి దాకా కాదు. అసలు మనకి ఇంకా వెనకటి రోజుల్లో అయితే మాత్రం మనకి ఇంకా చీకటితోటి అంటే తెల్లవారుజామున నాలుగున్నర ఐదు గంటల లోపే మనకి పిల్లలకి అన్నం పెట్టేసేసేవాళ్ళు అనమాట మేము చిన్నపిల్లలప్పుడు. కానీ ఇప్పుడు ఒక ఎనిమిది గంటల లోపు అయితే తినేసేయండి. ఇక సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలన్నమాట. కటిక ఉపవాసమే ఉండక్కర్లేదు. ఎట్ల తద్ది పండుగ రోజు సాయంత్రం సమయంలో గౌరీదేవిని పూజించుకుంటాం కాబట్టి ఉదయం పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి సాయంత్రం సమయంలో గౌరీ వ్రతాన్ని చేసుకోవాలన్నమాట. ఉదయం దీపారాధన చేయకపోయినా పర్లేదు, కానీ సాయంత్రం సమయంలో మాత్రం ఖచ్చితంగా గౌరీదేవిని పూజించాలి. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే ఆరు గంటల తర్వాత నుండి గౌరీదేవిని పూజించుకోవచ్చు. పూజ చేసే ఆడవారు సాయంత్రం కూడా తలస్నానం చేసి ఇంట్లో అట్ల తద్ది నోమును ప్రారంభించుకోవాలి. అట్ల తద్ది నోము చేసేవారు ముందుగా తులసి కోటను పూజించండి. తులసి కోటలో దీపాలను వెలిగించి ప్రదక్షిణాలు కూడా వీలైతే కనుక ప్రదక్షిణాలు చేయండి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు కూడా తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించుకోండి. పూజా గదిలో పసుపు నీళ్లను చల్లి గౌరీ పూజను ప్రారంభించండి. గౌరీ పూజను ప్రారంభించే ముందు చేతికి కట్టుకునే తోరణాన్ని కూడా తయారు చేసుకోవాలి. అలాగే అక్షింతలను కూడా సిద్ధం చేసుకోండి. మీ పూజా గదిలో బియ్యపిండితో ముగ్గు వేసి ముగ్గు పోయిన ఒక చెక్క పీటను ఏర్పాటు చేయండి. పీట పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన బియ్యం పోసి గౌరీదేవిని ప్రతిష్ఠించుకోండి. పసుపుతో గౌరీదేవిని తయారు చేసి పీఠం పైన ప్రతిష్ఠించుకోవాలన్నమాట. గౌరీదేవిని పూజించాలి అంటే గణపతిని కూడా పూజించాలి కాబట్టి పసుపు గణపతిని అలాగే పసుపు గౌరీదేవిని రెండింటిని కూడా తయారు చేసుకోండి. కల్తీ లేని స్వచ్ఛమైన పసుపును తీసుకొని అందులో కొన్ని పాలు పోసి ఒక చిన్న ముద్దలాగా గణపతిని అలాగే గౌరీదేవిని తయారు చేసి పీఠం పైన ప్రతిష్ఠించుకోండి. పీఠం పైన పోసిన బియ్యం పైన రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల పైన గౌరీదేవిని అలాగే గణపతిని ప్రతిష్ఠించాలి. అలాగే చేతికి కట్టుకునే తోరాన్ని తయారు చేసే గౌరీదేవిని పూజలో పెట్టుకోవాలన్నమాట. పసుపు గణపతికి అలాగే గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అందంగా అలంకరించి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా గౌరీదేవిని ప్రతిష్ఠించి దీపారాధన చేయాలి. విశేషంగా ఈ అట్ల తద్దినాడు పిండి దీపాలు వెలిగించాలి. బియ్యపిండితో రెండు దీపాలు ప్రమిదలు తయారు చేసి గౌరీదేవి ఎదురుగా ఆవు నెయ్యితో పిండి దీపాలను వెలిగించాలి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని చేతులు నిండుగా మట్టి గాజులు ధరించి గౌరీదేవిని పూజించాలి. ఇక గౌరీదేవి పూజలో అమ్మవారికి నైవేద్యంగా పదకొండు అట్లను పోసి గౌరీదేవికి నివేదించండి. ఈ పదకొండు అట్లతో పాటు మీకున్న స్తోమతకు బట్టి అమ్మవారికి పాల తాలికలు, కుడుములు, అలాగే పులిహార కూడా నివేదించవచ్చు. గౌరీదేవిని పూజిస్తూ ఓం ఉమాదేవ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ విధంగా అమ్మవారిని పూజించి అట్ల తద్దె కథను చదవాలి. కథ చదవలేని వారు అట్ల తద్దె కథను విన్నా కూడా సరిపోతుంది. ఈ విధంగా వ్రతకథను చదివి చివరిగా గౌరీదేవికి కర్పూర హారతిని సమర్పించుకోండి. గౌరీదేవికి నమస్కారం చేసుకుని తలపైన అక్షింతలు వేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసి మీ పూజనైతే ముగించుకోవచ్చు. ఇక చివరిగా పూజలో పెట్టిన తోరాన్ని తీసి వివాహమైన స్త్రీలు మీ భర్త చేత తోరాన్ని కట్టించుకోండి. అయితే వివాహం కాని ఆడపిల్లలు మీ తల్లి చేత ఆ తోరాన్ని కట్టించుకోండి. ఈ విధంగా గౌరీదేవిని పూజించి మీ ఇంటికి ముత్తైదువులను ఆహ్వానించి పదకొండు మంది ముత్తైదువులను ఆహ్వానించి వారికి అట్లను వాయనంగా అందించాలి. పదకొండు మంది ముత్తైదువులు అందుబాటులో లేకపోతే ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదువులను ఆహ్వానించండి. ఇంటికి వచ్చిన ముత్తైదువులను గౌరీదేవిగా భావించి ముత్తైదువుల కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పదకొండు అట్లు, ఒక చిన్న బెల్లం ముక్క అలాగే తాంబూలంతో వాయనం ఇవ్వాలి. మీరు ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు అట్ల తద్దె ఆరట్లు, ముద్దపప్పు మూడట్లు అంటూ ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ముత్తైదువుకు వాయనం అందించినాక అక్షంతలు వేయించుకొని వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇలా ముత్తైదువులకు వాయనం అందిస్తే గౌరీదేవి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు కలుగుతాయన్నమాట. ఈ విధంగా సాయంత్రం సమయంలో గౌరీదేవిని పూజించి ముత్తైదువులకు అట్లను వాయనంగా అందించి చంద్రుని చూడాలి. చంద్రుణ్ణి చూసి మీ మనసులో ఏదైనా కోరిక అనేది కోరుకోండి. చంద్రుని చూసిన తర్వాత స్త్రీలు ఉపవాసాన్ని విరమించాలి. పూజలో గౌరీదేవికి పెట్టిన అట్లను ప్రసాదంగా స్వీకరించాలి. పూజలో అమ్మవారికి పెట్టిన అట్లను నోము నోచుకున్న స్త్రీలు మాత్రమే తినాలి. ఈ అట్ల తద్దినాడు ఆడపిల్లలు ఖచ్చితంగా పదకొండు సార్లు ఉయ్యాల ఊగాలన్నమాట. ఈ అట్ల తద్దె పండుగ ఉదయం ఎలాంటి వ్రతాలు చేయరు కాబట్టి మీ దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. మీ కుటుంబం మొత్తానికి కూడా అష్టైశ్వర్యాలు అనేవి కలిసి వస్తాయి. మరీ ముఖ్యంగా ఈ అట్ల తద్ది పండుగ నాడు గోమాతకు ఆహారం తినిపిస్తే అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. ఈ పండుగ నాడు ఎవరైతే గౌరీదేవిని పూజిస్తారో అలాంటి కన్యలకు త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే వివాహిత మహిళలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే కుజదోషాలను వెంటనే తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. మన శాస్త్రాల ప్రకారం పార్వతీదేవి శివుడిని భర్తగా పొందాలని అట్ల తద్ది నోమును చేసిందంట. కాబట్టి పార్వతీదేవి కోరుకున్నట్లుగానే మంచి మనసున్న పరమేశ్వరుడు భర్తగా లభించాడు. స్వయంగా పార్వతీదేవి తన చేతుల మీదుగా చేసిన వ్రతమే ఈ అట్ల తద్ది వ్రతం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన వ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చేసుకోండి. ఇక ఎట్లా సద్ది పండుగ నాడు అట్లను వాయనంగా ఎందుకు ఇస్తారు అంటే మినుములు అంటే కుజుడికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి అట్ల తద్ది మినప్పప్పుతో అట్లు తయారు చేసి గౌరీదేవికి నివేదించడం ద్వారా కుజదోషాలన్నీ వెంటనే తొలగిపోయి వివాహం కాని వారికి అంటే వివాహ ప్రాప్తి, అలాగే ఆడపిల్లలకు దీర్ఘ సుమంగళి అనేది ప్రాప్తిస్తుంది. అయితే మీరు వండుకోకూడని కూరలు, ఇప్పుడు మీకు తినవలసిన కూరలు, అట్ల తద్ది రోజు పాటించవలసిన నియమాలు, పూజ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు అర్థమయ్యాయి కదా. అయితే మీరు వండకూడనటువంటి కూరలు ఏంటి అంటే కనుక నాన్ వెజ్ అన్నమాట. నాన్ వెజ్ అంటే చికెను, మటను, రొయ్యలు, చేపలు, పీతలు, ఇక ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలతో పాటు గుడ్లు కూడా వండకూడదు. పిల్లలు కూడా బయట నుంచి తెచ్చుకోవడం, లేదా రెస్టారెంట్లకు వెళ్ళి తినడం, చికెన్ లాలీపప్పులు తినడం, లేదంటే ఎగ్ పఫ్ఫులు తినడం, కర్రీ పఫ్ఫుల్లో ఎగ్స్ అవి ఉంటాయి కదా, ఆ పఫ్ఫుల రూపంలో తినడం. ఈరోజు కనీసం కేకు కూడా తినకూడదు, గుర్తుంచుకోండి. ఈ విధ ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ మీరు నాన్ వెజ్ తిన్నారు అంటే కనుక మీకు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కాదు, ఆగ్రహం అనేది మీ మీద పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ అనేది వండకండి. ఒకవేళ అట్ల తద్ది మీరు పూజ చేసుకున్నా చేయకపోయినా, వ్రతం చేసుకున్నా చేయకపోయినా, కథ విన్నా వినకపోయినా కానీ మీరు ముఖ్యంగా వండుకోవాల్సిన కూరలు ఏంటి అంటే కనుక ముద్దపప్పు ఒకటి, పొట్లకాయ ఒకటి, గోంగూర ఒకటి, పెరుగన్నం ఖచ్చితంగా తినాలన్నమాట. ఇవి తిని చక్కగా మీరు ఉపవాసం ఉంటే ఉండవచ్చు, ఉండకపోతే ఉండకపోయినా పర్లేదు. పెళ్లి కాని అమ్మాయిలకు మాత్రం పొద్దున్నే ఐదు గంటల లోపు కనీసం ఒక ముద్ద అన్నంలో పెరిగేసైనా పెట్టేసేసేయండి. చక్కగా తలస్నానం చేయండి, పిల్లలకి గోరుంటాకు పెట్టండి. ఇలా చేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. సింపుల్గా ఏ అంటే ఏ వ్రతం నోచుకోని వాళ్ళు, ఏ వ్రతం చేయ చేయని వారు వారి సంగతి చెప్తున్నాను నేను. అటువంటి వారికి పిల్లలకి పొద్దున్న చీకటితో లేపి తలస్నానం చేసేసేసి ఈ రోజే గోరుంటాకు పెట్టేసేయండి. రేపు పొద్దున్న చీకటితో లేపి తలస్నానం చేయించేసి ఒక ముద్ద పెరుగన్నం పెట్టండి, లేదా ఆ రోజు టిఫిన్ కింద అట్లు వేసి పెట్టండి, సరిపోతుందన్నమాట. ఈ నాన్ వెజ్ జోలు వెళ్లకుండా ఇంట్లో మామూలుగా గోంగూర కానీ పొట్లకాయ కానీ వండుకుంటే సరిపోతుందన్నమాట. అర్థమైంది కదా? మరి ఏ కూర వండాలి, ఏ కూర వండకూడదు, ఏ కూర తప్పనిసరిగా తిని తీరాలి, ఏ కూర ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు. ఇవన్నీ కూడా మీరు తెలుసుకున్నారు కదా. ఇక మీరు పూజ చేసుకున్నా చేయకపోయినా కానంటే I mean వ్రతం నోచుకున్నా నోచుకోకపోయినా కానీ కనీసం మీ ఇంట్లో దీపారాధన చేయండి. ఈరోజు గౌరీదేవి ముందు అంటే పార్వతీ పరమేశ్వరుల ముందు దీపారాధన చేయండి. ఆ విధంగా దీపారాధన చేసుకున్నా కూడా మీకు మంచి ప్రతిఫలం అనేది దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి. ఇంకా గోరింటాకు కూడా సాయంత్రం లోపు పెట్టేసేసుకోండి. రేపు ఉదయాన్నేనైనా చీకటితో పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకుంటే కూడా మీకు చాలా మంచిది. అదృష్టం, ఐశ్వర్యం, ఆయుష్ అనేది పెరుగుతుంది. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.